హాయ్ అండి, నేను ఈరోజు మీకు నా మ్యారేజ్కి తీసుకున్న రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ చూపించుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ రాబోతుంది కదా, మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. చాలా తక్కువ బడ్జెట్లో మీరు బాగా షైన్ అయ్యేలాగా ఈ జ్యువెలరీ అనేది కనిపిస్తుంది. సేమ్ గోల్డ్ జ్యువెలరీలానే ఉంటుంది, మీకు ఎక్కడ తీసుకోదు. నేనైతే చిలకలపూడి బందర్ అక్కడ, ఇంకా బెంగళూరు చిక్పేటలో తీసుకున్నాను. సో ఈ వడ్డానం చూసారు కదా, ఇది కేవలం 1200 రూపీస్, 1200 మాత్రమే పడింది నాకు చిలకలపూడి బందర్లో. ఇంకా ఆ స్టోన్స్ కూడా నేను అన్నీ కస్టమైజ్ చేయించుకున్నాను అనమాట. ఇంకా ఇవి అరవంకీలు కూడా ఆ వడ్డానంకి మ్యాచ్ అయ్యేలాగే నేను ఆ పూసలు అవి వాళ్ళకి చెప్పి కస్టమైజ్ చేయించుకున్నాను. మీరు కూడా మీ శారీకి తగ్గట్టుగా ఆ కలర్, స్టోన్స్ అన్నీ చెప్తే వాళ్ళు కస్టమైజ్ చేసి ఇస్తారు. ఇవి చంపస్వరాలండి. సో నేను హారం మీదకి నా శారీ మీదకి మ్యాచ్ అయ్యేలాగా ఇది ఒక సెట్ లాగా ఇలా తీసుకున్నాను అనమాట. సో పూసలు అనేవి ఫస్ట్ వేరే కలర్లో వచ్చినాయి. సో నేను వాటికి వైట్ అండ్ గ్రీన్ పెరల్స్ పెట్టుకున్నాను. ఇంకా ఈ ఇయర్ రింగ్స్ అనేవి మొత్తం అన్ని తీసుకున్న తర్వాత కాంప్లిమెంటరీగా నాకు వచ్చినాయి అన్నమాట. చిన్న చోకరు ఇది కాంప్లిమెంటరీగా ఇచ్చారు. సో ఇవి కూడా బుడ్డి బుడ్డి ఇయర్ రింగ్స్ నేను చిన్న చిన్న శారీస్, చిన్న ఫంక్షన్స్కి, పెళ్ళిలో అలా వేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి లాంగ్ హారం అండి. సో నాకున్న గ్రీన్ అండ్ బ్లూ శారీ మీదకి ఇది యూజ్ చేయొచ్చు అని ఇది తీసుకున్నాను. ఇది 2000 పడింది ఇయర్ రింగ్స్తో సహా. ఇప్పుడు ఇయర్ రింగ్స్ చూద్దామండి. అవి అయితే ఇయర్ రింగ్స్ పర్ల్స్ కూడా గ్రీన్ స్టోన్స్, ఎందుకంటే వడ్డానం ఇవన్నింటికి మ్యాచ్ అయ్యేలాగా నేను ఆ వైట్ అండ్ గ్రీన్ కస్టమైజ్ చేయించుకున్నాను. మీరు ఆ ప్లేస్లో వేరే కూడా పెట్టించుకోవచ్చు, పింక్ కానీ లేదా వైట్, ఓన్లీ వైట్ కానీ. ఆ మిడిల్లో నేను పింక్ పెట్టించుకున్నాను, పైన గ్రీన్ పెట్టించుకున్నాను. సో అలా మీకు నచ్చిన వేలో వాళ్ళు పెట్టమంటే అక్కడ కస్టమైజ్ చేసి ఇస్తారు. అండ్ ఈ హారం వచ్చి షార్ట్ హారం. ఇది నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇది మ్యాంగో అండ్ పీకాక్ డిజైన్తో కలిపి వచ్చిందన్నమాట. ఇది నేను చిక్పేటలో తీసుకున్నాను. ఇది 2000 పడింది. సో 5 ఇయర్స్ వారంటీ అని ఇచ్చారు. యాంటిక్ డిజైన్లో వచ్చిందన్నమాట. అది నెక్కి పెట్టుకోగానే ఒక చాలా కళ వచ్చినట్టు అనిపించింది ఫేస్కి. దీనికి తగ్గ ఇయర్ రింగ్స్ కూడా యాంటిక్ ఫినిషింగ్లో వచ్చినాయి. చాలా అంటే నాకు చాలా నచ్చింది ఈ హారం. సో చిక్పేటలో ఇది 2000కి వచ్చింది, 5 ఇయర్స్ వారంటీలో. సో కింద నెమలి డిజైన్ అనేది కూడా ఇచ్చారు. ఇంకా ఇది వచ్చేసి, ఇది కూడా నేను బెంగళూరు చిక్పేటలోనే తీసుకున్నాను. ఇది ఒక షాప్ ఉంది, పెద్ద షాపే. సో అక్కడికి వెళ్ళి నేను నా లెహంగాకి సరిపడా కలర్ మ్యాచింగ్ చేసుకుందామని మెరూన్ అండ్ వైట్లో తీసుకున్నాను. ఇదైతే నాకు 2500 పడింది, పాపిడి బొట్టు, ఇయర్ రింగ్స్ అండ్ ఆ హారం కలిపి. సో పెట్టుకోగానే ఆ రిసెప్షన్కి వచ్చే లైట్స్ మీద పడి అది నిజంగా డైమండ్స్లా మెరిసిపోతుంది. మరి మీకు ఎలా అనిపించిందో మీరు కూడా ట్రై చేసి చూడండి.